హాయ్ అండి, బిగ్ బాస్ గురించి మరో కొత్త అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీకోసం ఈ వీడియో. ఎవ్రీ సీజన్ కూడా మనకి మిడ్ ఆఫ్ ఇయర్ అయిన తర్వాత స్టార్ట్ అవుతుంది కదా. ఈ ఇయర్లో అయితే two times Bigg Boss show నిర్వహిస్తున్నారని మీకు తెలుసా? ఇదివరకే ఒక ఇయర్లో ఫిబ్లో Bigg Boss twenty four by seven అని స్టార్ట్ చేసినప్పటికీ కూడా అప్పుడు అంతగా సక్సెస్ అండ్ రేటింగ్ రాలేదు అని చెప్పుకోవచ్చు. మేబీ సక్సెస్ అయ్యుంటే ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే ప్లాన్ చేసి ఉండేవాళ్ళు ఏమో. ఈ ఇయర్లో కూడా two times Bigg Boss show plan చేస్తున్నట్లు బిగ్ బాస్ టీం నిర్ణయం తీసుకున్నట్లు ఒక టాక్ వైరల్ అవుతుంది. అయితే ఇది ఏప్రిల్లో కానీ మేలో కానీ స్టార్ట్ చేస్తారని, ఇది only thirty to forty five days మాత్రమే ఉంటుందని, అది కూడా అందరికీ సమ్మర్ హాలిడేస్లో స్టార్ట్ చేస్తామని టాక్. అయితే ఈ summer season Bigg Boss reality షోలో సెలబ్రిటీసే కాకుండా ఓన్లీ సామాన్యులకే ఛాన్స్ ఉంటుంది అంట. అది కూడా నైన్ డిఫరెంట్ టాలెంట్స్లో ఉన్న నైన్ మెంబర్స్తోనే ఈ సీజన్ నిర్వహిస్తున్నారు అని టాక్. ఇది సక్సెస్ అయ్యి మంచి రేటింగ్ వస్తే ఇకపై వచ్చే సీజన్స్ అన్నిటిలో కూడా సామాన్యునికి కూడా ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది అనుకుంటా. ఇంకెందుకు ఆలస్యం, మీలో డిఫరెంట్ టాలెంట్ ఉందా? అయితే బిగ్ బాస్ టీమ్కి మీ వివరాలను పంపించి పార్టిసిపేట్ చేయండి. మరిన్ని ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని లైక్ చేయండి. Thank you for the watching.